తిరుపతి కొర్లగుంట బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో మన్యం వీరుడు, అసమాన ప్రతిభ గల స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అల్లూరి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారతదేశ స్వాతంత్ర సముపార్జనకు అల్లూరి సీతారామరాజు చేసిన సేవలను స్మరించుకున్నారు.
జయంతి సందర్భంగా ఎవరైతే మన్యవీరుడు అనుకుంటున్నారో అల్లూరి సీతారామరాజు గారు ఆవాళ బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటం జరిపి అటవీకులు ఎవరైతే ఉన్నారో అటవీకులకి న్యాయం జరిగేలా అనేక ఉద్యమాలు చేపట్టి జైలుకి పోయి కడాల అదే బ్రిటిష్ వాళ్ళలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర చంపబడిన వ్యక్తి. అతని యొక్క ఈ భారతదేశానికి ఎంతో కృషి చేశారు. భారత ప్రజలకు మరి అటవికులకు ఎవరైతే పేద బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళకంతా కూడా కృషి చేశారో ఆయన ఆశయం కోసం ఇవాళ జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇంకా ధన్యవాదాలు.
ప్రజల కొరకు తన ప్రాణాలని అర్పించిన మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా అతన్ని స్మరించుకుంటూ అతని ఆశయాల్ని నెరవేర్చాలని ప్రజల్ని కోరుకుంటున్నాము. ఇట్లు బిజెపి పార్టీ తిరుపతి నార్త్ మండలం కట్ చేయి, కట్ చేయి.
అల్లూరి సీతారామరాజు గారి నూట